Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మటన్ బ్రింజల్ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇది విలేజ్ స్టైల్లో మటన్ బ్రింజల్ కర్రీ అన్నమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా బ్రింజల్ మటన్ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడు ఇలానే చేయాలనిపిస్తుంది. ఇది రోటీలోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా అంటే బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. మటన్ బ్రింజల్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను హాఫ్ కిలో మటన్ను తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్ తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. మరి మటన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్ను స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టుకుని వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మటన్ కూడా ఇలా బాండిలో వేసుకోవాలి. మటన్ మొత్తాన్ని కూడా ఇలా బాండిలో వేసుకొని మొత్తాన్ని కూడా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. మటన్ మొత్తాన్ని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ లా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. మీరు మీ కారాన్ని బట్టి, మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేను 2 స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. ఉప్పు కారం మటన్కు బాగా పట్టేలా ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు మటన్ను ఇలా కలుపుకోవాలి. మటన్ కారం ఉప్పు అన్నీ కూడా కలిసేలా ఈ విధంగా కలుపుకొని మటన్ను ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లోనే స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మటన్ నుంచి ఇలా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు ఈ విధంగా అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మటన్ను ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి వస్తూ ఉన్నప్పుడు 2 గ్లాసుల వాటర్ను పోసుకోవాలి. మటన్లో ఇలా 2 గ్లాసుల వాటర్ను పోసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న మటన్లోకి మనం 2 వంకాయలను తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. వంకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని మటన్లో వేసుకొని ఉడికించుకోవాలి. మటన్ వంకాయలు ఉడికేలోపు మనం కొబ్బరి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకొని, అలాగే ఎల్లిపాయలను వేసుకొని, కొద్దిగా లా ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకున్నాక మనకి ఇలా కొబ్బరి పొడి రెడీ అయింది. మరి ఈ కొబ్బరి పొడిని మటన్లోకి వేసుకోవాలి. మటన్ మనకు బాగా గ్రేవీ రావాలనుకుంటే కొబ్బరి పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడిని ఇలా 2 స్పూన్స్ కొబ్బరి పొడిని వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొబ్బరి పొడిని వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం వేసుకున్న కొబ్బరి పొడి మొత్తం కూడా ఈ విధంగా గ్రేవీ లాగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన మటన్లోకి కొద్దిగా గరం మసాలాను వేసుకోవాలి. ఇలా గరం మసాలాను వేసుకొని ఒకసారి అలా కలుపుకున్నాక కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును ఇలా లాస్ట్గా వేసుకొని కలుపుకుంటే మటన్ సూపర్ టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్ను ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మటన్ కొద్దిసేపటికి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన మటన్లోకి మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న మటన్ బ్రింజల్ గ్రేవీ కర్రీలోకి లాస్ట్గా కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన tasty mutton brinjal curry ready అయ్యింది. ఈ స్టైల్లో ఒకసారి మటన్ బ్రింజల్ గ్రేవీ కర్రీని ట్రై చేయండి. ఎప్పుడు ఇలానే చేయాలనిపిస్తుంది. ఈ మటన్ బ్రింజల్ గ్రేవీ కర్రీని ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి. రోటీలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ బ్రింజల్ గ్రేవీ కర్రీని నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా సద్ద రొట్టె కాంబినేషన్తో తీసుకుంటాను. మరి ఆ సద్ద రొట్టెను ఎలా చేయాలో ఆ వీడియోను కూడా చూసేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.